నేను ఆర్ఎంపీ డాక్టర్ని ఆర్ఎంపీ డాక్టర్ని మా ఊరు బూర్గంపాడు. బూర్గంపాడులో నేను ఆర్ఎంపీ డాక్టర్గా పెట్టుకునేవాడిని. నాకు రెండు కిడ్నీలు, రెండు మూత్రపిండాలు పాడైపోయినాయి. ముత్యాలమ్మ దేవారి, మా అమ్మగారి దేవరు పడేది. మేము పూజలు చేసేవాళ్ళం. అటువంటి భయంకరమైన పరిస్థితిలో నాకు రెండు మూత్రపిండాలు పాడైపోయి చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు హైదరాబాద్ యశోద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు నన్ను. ఆరు నెలల కంటే బ్రతకడని చెప్పారు డాక్టర్లు. ఇక చావుకి దగ్గరగా అవుతున్నాను, మరణానికి దగ్గరగా ఉన్న టైంలో హైదరాబాదులో పెద్ద హాస్పిటల్ యశోద హాస్పిటల్, రెండు కిడ్నీలు పాడైపోయి ఒంటేలు పోస్తుంటే నెత్తురు వస్తూ ఉండేది. కాళ్ళు చేతులన్నీ వాపులెక్కిపోయినాయి, ముఖం అంతా వాపులెక్కిపోయినాయి. నేను బాగా చెడుగా తిరుగుతూ ఉండేవాడిని, తాగి గొడవలకి కొట్లాటికి వెళ్తుండేవాడిని. రెండు కిడ్నీలు పాడైనప్పుడు మూత్రపిండాలు హైదరాబాదులో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక ఆమె నాకు ఏసయ్య గురించి చెప్పింది. నా పేరు ఏడుకొండలు. ఏసయ్య నమ్మకం ముందు ఏడుకొండలు, ఏసయ్యలోకి వచ్చిన తర్వాత పాలహరునిగా మార్చుకున్నాను. ఆ మరణకరమైన చావుకి దగ్గరగున్న సమయంలో దేవుని ఉచితమైన కృప వల్ల ఒక ఆమె నాకు ఏసయ్య గురించి చెప్పింది. ప్రభు నమ్మండి, ప్రభు సాయం చేస్తాడు. నాకు రెండు మూత్రపిండాలు పాడైనప్పుడు చనిపోయే పరిస్థితిలో నేను ఏసయ్య నమ్ముకున్నాను. మూడు గంటల సమయంలో తెల్లవారుజామున యేసు ప్రభు ఎలా ఉంటాడో నాకు తెలియదు, దేవుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు. నేను మనసులో అనుకున్నాను, నిజంగా నువ్వు దేవుడు అయితే యేసయ్య నాకు కనబడు, పెద్దమ్మ తల్లి ముత్తమ్మ తల్లి నాకు కనబడి నన్ను బాగు చేయి. ఎవరు కనబడి బాగు చేస్తారో వాళ్ళకే పూర్తిగా నేను సేవ చేస్తానని మనసులో అనుకున్నాను. కానీ మూడు గంటల సమయంలో ముత్యాలమ్మ తల్లి రాలేదు, పెద్దమ్మ తల్లి రాలేదు, ఏ దేవత రాలే. యేసు ప్రభు మొత్తానికి కనబడ్డాడు. ఎటువంటి దర్శనం అంటే ఆయన మహిమతో కనబడ్డాడు, చాలా శక్తితో కనబడ్డాడు. నేను యేసు ప్రభును చూస్తున్న కలలో ఆకాశంలో ఆయన మహిమతో ఉండి రెండు చేతులు నా వైపు చాపాడు. నేను కలలు కంటున్నాను, యేసు ప్రభు కనబడ్డాడు, ముత్యాలమ్మ తల్లి రాలేదు, పెద్దమ్మ తల్లి రాలేదు. ఎవరైతే నాకు కనబడి బాగు చేస్తారో నేను వాళ్ళకే పూజ చేస్తానని అనుకున్నాను. వాళ్ళు ఎవ్వరు రాలే. యేసు ప్రభు కనబడి ఆ ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఏ దేవుడి గురించి అయితే అన్వేషించావో, వెతికావో, ఏ దేవుడి గురించి అయితే నువ్వు కనిపెట్టావో, ఇదిగో నిజమైన దేవుడు నేను, నన్ను నమ్ముకో, నేను బాగు చేస్తా అన్నాడు. ఆయన రెండు చేతులు నా వైపు చాపినప్పుడు ఆ చేతుల నుంచి ఒక బలమైన శక్తి నా వెనకాల రెండు కిడ్నీలకు తాకింది.
ఆ రోజు మెలకు వచ్చేసింది. ప్రతిరోజు కూడా ఒంటేలు పోస్తా అంటే రక్తం వస్తూ ఉండేది, భయపడేవాడిని. ఆ రోజు యేసయ్య కనబడ్డప్పుడు నేను బయటికి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి ఒంటేలు పోస్తా అంటే నెత్తురు లేకుండా తెల్లగా ఒంటేలు వచ్చేసింది. నాకు అనిపించింది దేవుడు బాగు చేశాడు. అలాగే ఒక సంవత్సరంలో నేను బాగుపడ్డాను. ఈ తర్వాత దేవుని కృప వల్ల ఆయన సేవకు సమర్పించుకొని భద్రాచలం వచ్చాను. బూరుగుంప నుంచి భద్రాచలం. దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు. నేను రెండు వేల సంవత్సరంలో చనిపోవాల్సిన వాడిని యేసయ్య కృప ద్వారా ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఆయుష్ను పొడిగించాడు. ఎప్పుడో చనిపోవాల్సిన వాడిని ఇప్పటికి నాకు ఎన్ని సంవత్సరాలు బతికించాడు? ఇరవై నాలుగు సంవత్సరాలు. యేసయ్య ఉన్నతమైన దేవుడు, ఆయన శక్తిగల దేవుడు. కాబట్టి నన్ను కాపాడిన దేవుడు మిమ్మల్ని కూడా కాపాడతాడు. దేవుణ్ణి వదిలిపెట్టకండి, సంఘాన్ని వదిలిపెట్టకండి, సేవకుని వదిలిపెట్టకండి. దేవుని కొరకు ప్రాణం ఇవ్వండి, సేవకుడి కొరకు కూడా మీరు ప్రాణం ఇవ్వాలి. గట్టిగా చెప్పండి. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా.